Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నా పేరు అష్రఫ్ జహా. మా నాన్న చనిపోయి 7 సంవత్సరాలు అవుతుంది. మేము మోక్షగుండం స్ట్రీట్లో ఉంటున్నాము. 2020లో ఆగస్టు నెలలో మోక్షగుండం స్ట్రీట్ దగ్గర వడ్ల దాదాపు ఇంట్లో బాడికి చేరినాం. అక్కడ వాళ్ళ ఇంట్లో పైన ఉండే వాళ్ళం మేము. మా అమ్మ ఇంట్లో పనికి వెళ్తాది, నేను ఇంట్లో చదువుకుంటున్నా. అప్పుడు వాళ్ళు పైకి వచ్చి ఆయన మా అమ్మ లేని సమయంలో పైకి వచ్చి నాతో మాట్లాడేవారు, నన్ను లొంగ తీసుకోవడానికి ప్రయత్నించేవారు. నీకు పెళ్లి చేసిస్తా, నీకు బాగా చదివిస్తానని ఏదేదో చెప్పేవాళ్ళు. మా అమ్మ లేని సమయంలో అట్లా చేసేవాళ్ళు. ఆ తర్వాత నన్ను లొంగ తీసుకొని నన్ను ఫిజికల్లీ ఇది చేసినారు. ఆ తర్వాత నాకు ఎంగేజ్మెంట్ అయింది. ఆ ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేపించినారు ఆయన ఒక నెలకి. నా దగ్గరే ఉండాలి, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, లేకుంటే అట్లా చేస్తే మీ అమ్మని చంపేస్తా, నా దగ్గర నీవి న్యూడ్ ఫోటోలు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్ని పబ్లిక్ లో పెడతానని, సోషల్ మీడియాలో పెడతానని చెప్పేవాళ్ళు, బ్లాక్ మెయిల్ చేసేవారు. ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, మేము పోలీస్ స్టేషన్ లోనే చూపిస్తాం ఆధారాలు కూడా. మీడియాకు చూపి. అక్కడ వచ్చినా కూడా మా అమ్మ పాల వ్యాపారంకి పనికి వెళ్తాది, ఆయనతో కూడా నాకు అక్రమ సంబంధం ఉందని, ఎవరితో అంటే వాళ్ళతో అక్రమ సంబంధం ఉందని చెప్తాను సార్. నువ్వు ఎవరికి పెళ్లి చేసుకోకూడదు, నా దగ్గరే ఉండాలి, ఎవరి దగ్గర పోకూడదు, ఏం చేయకూడదు అని చెప్తున్నాను. నేను చేసేది ఎవరికైనా చెప్పినా కానీ, ఎవరి దగ్గరికైనా వెళ్ళినా కానీ మీ అమ్మకి చంపేస్తానని కూడా చెప్తున్నారు. వచ్చేది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీనే, ప్రభుత్వమే, ఆ గవర్నమెంటే వస్తుంది, అప్పుడు ఎవరు ఏం చేసుకోలేరు, మీ అమ్మకి అప్పుడు నేను చంపేస్తానని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
నాకు ఏం టార్చర్ పెడుతున్నాడు నా బిడ్డకు, మాకు పని పోకుండా చేస్తున్నాడు. వీళ్ళతో వాళ్ళతో అమ్మ ఇట్టా బిడ్డ ఇట్టా అని చేసి మాకు మీ కాడ వచ్చినాము, మీరు సాయం చేస్తారని మాకు రక్షణ కల్పించండి. మాకు ఎవరు లేరు సార్, నాకు నా కొడుకు లేరు, ఏం లేరు, నా బిడ్డ నేనే ఉండేది. మాకు ప్రాణహాని ఉంది సార్. మా నాయన ఉన్నాడు ముసలోడు, అందరికీ బెదిరిస్తున్నాడు. మీరే కాపాడతారని వచ్చిన మీ కాడికి. ఇంతవరకు మేము యాడికి పోలేదు సార్, మీ కాడికి వచ్చినా మీరు సాయం చేస్తారని.
నా బిడ్డకు నాకు మా వాళ్ళకి ఏ హాని జరిగినా ఆ వడ్ల దాదాపీరే కారణం సార్. మీరు ఏం చేస్తారో న్యాయం చేయండి. నాకు ఎవరు లేరు న్యాయం చేసేవాళ్ళు. మీ కాడికి వచ్చినాము. నాకు దేవుడు తప్ప ఎవరు లేరు సాయం చేసేవాళ్ళకి. మీకు మీ కాడికి వచ్చిన ఏదో వాళ్ళు చెప్పింటే వాళ్ళు పోనీ బాగా చేస్తారని మీరే రక్షణ కల్పించాలి నాకు. నా బిడ్డకు నాకు ప్రాణహాని ఉంది. అందరికీ నమస్తే. నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షించండి, నాకు కాపాడండి. నాకు ఎవరు లేరు. నాకు ఏదిస్తున్నారు, సాధిస్తున్నారు, టార్చర్ పెడతారు, పని పోకుండా ఇబ్బంది పెట్టినారు నాకు.
ఫోటోలతో బ్లాక్ మెయిల్ కూడా చేస్తున్నారు.
బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఫోటోలు చూపించి నా బిడ్డకి ఏడైనా పెళ్లి చేయాలన్నా కానీ చెప్పి నాకు చేస్తున్నారు. మీరే రక్షణ కల్పించి నా బిడ్డకు నాకు ఇది చేయండి, విముక్తి చూపించండి. నాకు ఎవరు లేరు.